గత నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాలకు మంగళగిరి పట్టణంలోని రత్నాల చెరువు ఎస్టీ కాలనీలో స్థానిక ప్రజలు ఇబ్బందులు పడుతున్న విషయాన్ని ప్రజా దర్బార్లో స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన లోకేష్ నగరపాలక సంస్థ కమిషనర్ అలీం బాషాకు తగు సూచనలు జారీ చేయడంతో రత్నాల చెరువు ఎస్టీ కాలనీలో నిల్వ ఉన్న నీటిని బయటకు పంపడం జరిగింది. అదేవిధంగా malaria department Mangalagiri sub unit సిబ్బంది, Kupparao colony medical officer doctor Srinivasarao, malaria sub unit అధికారి ఏ శ్రీమన్నారాయణ, సూపర్వైజర్ ఎం సాగర్, హెల్త్ అసిస్టెంట్లు, పన్నెండవ సచివాలయ అడ్మిన్, పన్నెండు పదమూడు సచివాలయాల శానిటరీ సెక్రటరీలు, శానిటేషన్ సిబ్బంది ఆ ప్రాంతాన్ని సందర్శించారు. ప్రస్తుత పరిస్థితుల్లో స్థానిక ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్త చర్యలను వివరించారు.
శాసనసభ్యులు మరియు ఆంధ్రప్రదేశ్ IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి మరియు మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా నమస్కారం అండి. మరి ఒక వారం రోజుల నుంచి విస్తృతంగా వర్షాలు పడుతున్నాయి, అల్పపీడన ప్రభావం వల్ల కానీ మరి ఋతుపవనాల ప్రభావం వల్ల కానీ. అయితే ఈ మంగళగిరి పట్టణం నందు రత్నాల చెరువులో ఎస్టీ కాలనీలో కొంతకాలంగా కొత్తగా ఏర్పడిన కాలనీ కాబట్టి కొంచెం సబ్మెర్జ్డ్ ఏరియా, అంటే పల్ల ప్రాంతం ఉంది. వర్షపు నీరు చేరటం, కొంచెం ముందుకు వెళ్ళలేకపోవటం, నీరు నిల్వ ఉండటం అటువంటి సమస్య ఉన్నది. ఈ సమస్య ద్వారా దోమల ఉత్పత్తి మరియు ప్రజలు సీజనల్ వ్యాధులు అని చెప్పని మరి స్థానిక శాసనసభ్యుల వారికి విన్నవించడం, వారి యొక్క ఆదేశాలతోటి మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ వారు కమిషనర్ గారి ఆదేశాలతోటి మరి ఈరోజు వెంటనే ఈ నీటి నిల్వలను తొలగించడానికి తగిన యంత్ర సామగ్రి పంపించి తొలగించడం జరిగింది. అలాగే మా యొక్క వైద్య ఆరోగ్య శాఖ మరియు మలేరియా డిపార్ట్మెంట్ వారు అందరం కూడాను గత వారం రోజుల నుంచి ఈ కొప్పురావు కాలనీ పట్టణ ఆరోగ్య కేంద్రము మరియు ఈ రత్నాల చెరువు ఈ ప్రాంతం అంతా కూడా ప్రతి ఇంటికి తిరిగి జ్వరములు ఉన్నటువంటి సమాచారం సేకరించడం, చికిత్సలు అందించడం, మరియు తగిన పరీక్షలు చేయడం జరుగుతూ ఉంది ఇళ్ల వద్దనే. అలాగే కొప్పురావు కాలనీ పట్టణ ఆరోగ్య కేంద్రం, అలాగే మంగళగిరిలో మూడు పట్టణ ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. ఇందిరానగరం మరియు మార్కండేయ కాలనీ, కొప్పురావు కాలనీ. అలాగే government general hospital twenty four hours ఇరవై నాలుగు గంటలు పనిచేసే హాస్పిటల్ ఉంది. ఈ హాస్పిటల్ వీటన్నిటిలో కూడా ఎటువంటి జ్వరమైనా సరే ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏమిటంటే మలేరియా కానీ డెంగ్యూ కానీ పరీక్షించి సత్వరమే రిజల్ట్ వచ్చి దానికి తగిన చికిత్స అందించడానికి వైద్యాధికారులు అందరూ అందుబాటులో ఉన్నారు. తగినన్ని మందులు ఉన్నాయి. అలాగే దోమల పెంపు లేకుండా మరి నగరపాలక సంస్థ వారు ఎంతో సహకారం అందిస్తున్నారు. వారికి కావాల్సినటువంటి టెక్నికల్ నాలెడ్జ్ కూడా మేము అందించడం జరుగుతూ ఉంది. అలాగే మా దగ్గర ఈ దోమలను చంపేటటువంటివి మందులు పుష్కలంగా అందుబాటులో ఉన్నాయి. లార్విసైడ్స్, ఇన్సెక్టిసైడ్స్.
అలాగే మలేరియా జ్వరం కనుక వస్తే అది నిర్ధారణ జరిగితే చికిత్స చేయడానికి కావాల్సినటువంటి మందులు పుష్కలంగా నిల్వలు ఉన్నాయి. అలాగే డెంగ్యూ టెస్టులు, మలేరియా టెస్టులు చేయడానికి కావాల్సినటువంటి వైద్య పరీక్ష పరికరాలు కూడా అందుబాటులో ఉన్నాయి. మరియు ఎవరికి జ్వరము అని చెప్పని జ్వర లక్షణాలు కనిపించిన మీ ఇళ్ల దగ్గరకు వచ్చేటటువంటి ఏఎన్ఎంలు మరియు మా మలేరియా సిబ్బంది ద్వారా పరీక్షలు చేయించుకోండి. లేని ఎడల ఫీల్డ్ వర్క్ అయిపోయిన తర్వాత సచివాలయంలోనే ఏఎన్ఎం గారు అందుబాటులో ఉంటారు సాయంత్రం ఐదు గంటల వరకు. అలాగే government hospital round the clock work చేస్తూ ఉంటుంది. మరియు మరి ఎటువంటి సందర్భం అయినా సరే, ఎటువంటి దోమల ద్వారా వ్యాపించే వ్యాధులనైనా సరే అరికట్టడానికి కావాల్సినటువంటి అన్ని విధాలుగా మేము సిద్ధంగా ఉన్నాము. మరి మేము నగరపాలక సంస్థ వారు సంయుక్తంగా అందించేటటువంటి సేవల్ని మంగళగిరి తాడేపల్లి నగర పట్టణ నగరపాలక సంస్థ ప్రజలు మరి ఉపయోగించుకొని మరి యొక్క ఎటువంటి అనారోగ్య
ఇక్కడ మేము శ్రీమన్నారాయణ సార్ అందరితో కలిసి విజిట్కి వచ్చాము. ఇక్కడ ఎలా ఉంది సిచ్యువేషన్ చూద్దామని చెప్పేసి. ఇక్కడ చాలా వర్షపు నీరు ఆగటం అనేది, ఈ పల్లపు ప్రాంతం అవటం వల్ల ఇక్కడ వర్షపు నీరు ఎక్కువగా చేరటం, తద్వారా దోమలు ఇలాంటివి ఇక్కడ స్ప్రెడ్ అవుతాయి కాబట్టి దానివల్ల సీజనల్ డిసీజెస్ ఏవైతే మనకి ఇక్కడ ప్రజలకి వస్తాయి వచ్చే అవకాశం ఉందో అవన్నీ కూడా మేము ఒకసారి అందరం చూసుకొని మానిటర్ చేసుకొని ఇక్కడ అందరికీ కూడా ఇంటింటికి గడప గడపకి వెళ్ళి మేము అన్ని జాగ్రత్తలు చెప్పడం జరుగుతుందండి. ఇక్కడ యూపీహెచ్సి మాకు దగ్గరలోని యూపీహెచ్సి కొప్పురావు కాలనీ హాస్పిటల్ ఉంటుంది ఉంటుంది దగ్గరలోని వీళ్ళందరికీ కూడా చెప్తున్నాము. ఎవరికి ఎటువంటి చిన్న అనారోగ్యం వచ్చినా, అంటే ఏదైనా వాంతులు, విరోచనాలు, జ్వరము, ఏ ఏ తల ఒళ్ళు నొప్పులు, తలనొప్పులు, ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలిగినా కూడా వెంటనే మా యొక్క ఏఎన్ఎం ఆశాని సంప్రదించడం, లేదంటే ఇమీడియట్గా హాస్పిటల్కి వచ్చేసి వెంటనే పరీక్షలు అన్నీ చేయించుకోవాలి. ఎందుకంటే ల్యాబ్ మా ల్యాబ్లో అన్ని ఎక్వి ఆల్ ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయి, అన్ని రకాల పరీక్షలు చేయి చేస్తున్నాం. ప్రతి ఒక్క దానికి మా దగ్గర ట్రీట్మెంట్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకేదైనా సహాయం సహకారాలు కావాలన్నా కూడా మాకు general hospital Mangalagiri, Guntur G G H hospital and ఈ పురపాలక సంఘం నుంచి కానీ వీళ్ళందరి సహకారం ఉంటుంది కాబట్టి వీళ్ళ యొక్క సలహాలు సూచనల మేరకు మేము కూడా పనిచేయడం జరుగుతుందండి. ముఖ్యంగా ఏంటంటే ఈ దో దోమల వల్ల చాలా రకాలైనటువంటి వ్యాధులు అనేవి వ్యాప్తి చెందుతుంటాయి. ఉదాహరణకి ఇప్పుడు క్యూలెక్స్ దోమ వల్ల మనకి మనకి బోధకాలు వస్తుంది, అంటే మనకి ఎనాఫిలిస్ దోమ వల్ల మనకి మలేరియా రావడం, ఎడిస్ ఈజిప్టి అనేటువంటి దోమ వల్ల మనకి డెంగ్యూ ఫీవర్ రావడం అనేవి జరుగుతూ ఉంటాయి జనరల్గా. అయితే చాలామంది జ్వరం వస్తుంది, ఒళ్ళు నొప్పులు రెండు రోజులు తగ్గిపోతాయి కదా, సింపుల్గా ఒక పారాసెటమాల్ టాబ్లెట్ వేసేసుకొని ఇంట్లో ఉంటే సరిపోతుంది అనుకుంటారు. అలా కాదండి. ఒక రోజు ఒక పూట జ్వరం అయితే పర్లేదు, రెండు రోజులు మూడు రోజులు జ్వరం కనుక కంటిన్యూ అయితే ఇమీడియట్గా హాస్పిటల్కి వచ్చి రక్ చేయించుకోవాల్సినటువంటి డాక్టర్ని సంప్రదించి ఇమీడియట్గా రక్త పరీక్షలు ఏవైతే మేము సజెస్ట్ చేస్తామో అవి చేయించుకోవాలి. ప్లేట్లెట్స్ కానీ, తర్వాత డబ్ల్యూబీసీ ఇన్ఫెక్షన్స్ రేట్ ఎలా ఉంది ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని దాని దానికి తగ్గట్టుగా మందులు వాడుకోవడం జరుగుతుంది. ఇప్పుడు హాస్పిటల్లో రీసెంట్గా మనకి ఫ్రై ఇప్పుడు జనరల్గా ఫ్రైడే డ్రైడే ప్రోగ్రామ్స్ కూడా వీళ్ళు బాగా కండక్ట్ చేస్తూ ఉంటారు. అదిగాక మనకి ఇప్పుడు స్టాప్ డయేరియా ప్రోగ్రామ్స్ కూడా మన గవర్నమెంట్ త్రూ మనం కండక్ట్ చేస్తున్నాము. సో ఎవరికైనా కానీ ఎక్కువ అతిసార లక్షణాలు అంటే ఎక్కువగా ఆ, విరోచనాలు, వాంతులు అన్కంట్రోల్గా, అంటే కంట్రోల్ టాబ్లెట్ వేసుకున్నా కూడా కంట్రోల్ అవ్వనటువంటి వాంతులు, విరోచనాలు ఇలాంటివి ఏదన్నా ఉంటే ఇమీడియట్గా హాస్పిటల్కి వచ్చేసి చెకప్ చేయించుకొని మందులు వాడుకోవాలి. చిన్నపిల్లలకైతే జీరో అంటే ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలకైతే జింక్ ట్యాబ్లెట్స్, ఫైవ్ ఇయర్స్ తర్వాత వాళ్ళకైతే అతిసార లక్షణాలు ఉన్న వాళ్ళకి యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. సో ఇ- ఇంకా నీటి నీటి నిల్వలు లేకుండా చూసుకోవటం, మరుగు ఆ, తొట్టెలు, ఆ, ఆ, తొట్టెల్లో, మళ్ళీ మన కూలర్స్లో, ఇంట్లో కూలర్స్లో కానీ, ఫ్రిడ్జ్ వెనక భాగంలో, చిన్న చిన్న గిన్నెల్లో, బయట బయట రోళ్ళు ఇలాంటి వాటిలో నీళ్లు, మన చు- చుట్టుపక్కల పరిసరాల్లో నీటి ఆ, నీరు అనేది నిల్వ లేకుండా చూసుకుంటూ ఉంటాను. మా- మా మా బాధ్యత ఎంతో ఇక్కడ ప్రజల బాధ్యత కూడా అంతే ఉంది. ఎందుకంటే వాళ్ళ పరిసరాలను వాళ్ళు శుభ్రంగా ఉంచుకున్నప్పుడే వాళ్ళకి ఇటువంటి వ్యాధులు రాకుండా వాళ్ళు అరికట్.